టాస్క్ మొదలవబోతుంది, అందరూ రెడీగా ఉండండి అంటూ బిగ్ బాస్ అనౌన్స్ చేయడంతో పంతులయ్య గెటప్లో అయితే ఇక్కడ ఇమాన్యుల్ రెడీగా ఉంటాడు. ఇక కళ్యాణ్ కూడా బనానాస్ అయితే తింటూ ఉంటాడు. బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరి కోసం అయితే ఇప్పటి వరకు ఎగ్స్ అండ్ బనానాస్ మాత్రం ఏమాత్రం మిస్ చేయలేదు. దీన్ని బట్టి ఎగ్స్ అండ్ బనానాస్ ఏ ఒక్కరు కూడా మిస్ అవ్వకూడదని చెప్పుకోవచ్చు. ఆ హెల్దీ ఫుడ్ తింటూ అయితే వీళ్ళు ఎంతో హెల్దీగా కనిపిస్తూ ఉన్నారు. ఇక కళ్యాణ్ వాటిని తినడం పక్కన పెట్టి ఇక మిర్రర్లో వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాడు. ఇక దొంగ చూపులు ఊర చూపులు చూస్తూ గత కొంతసేపటి నుండి అలానే ఉంటాడు. అది గమనించిన ఇమాన్యుల్ అయితే ఏంట్రో ఏం చూస్తున్నావు అక్కడ, ఉన్న మెడ కాస్త వంకరైపోగలదు, అంత తొంగి తొంగి చూడాల్సినంతలా అక్కడ ఏముంది అంటూ సెటైర్స్ వేస్తూ ఉంటాడు ఇమాన్యుల్. ఇక ఆ మాటల్ని పక్కన పెట్టి తనుజ అయితే కళ్యాణ్ వేసుకున్న డ్రెస్సింగ్కి మ్యాచింగ్ అయితే వేసుకుంటుంది రెడ్ కలర్. ఇక మ్యాచింగ్ మ్యాచింగ్ అంటూ కళ్యాణ్ అయితే మిర్రర్లో చూసి అనుకుంటూ ఉంటాడు. అలా కళ్యాణ్ తనుజని చూస్తున్నాడు అనే విషయం అయితే ఇమ్ముకి అర్థమవుతుంది. ఇక సరేరా నా టికెట్ కూడా నువ్వే తీసేసుకో అంటూ మళ్ళీ జోకులు వేస్తూ ఉంటారు. ఇలా వీళ్ళ మధ్యన ఇదెంతో కామన్ థింగ్ అని చెప్పుకోవచ్చు. ఇక అలా మొత్తానికి అయితే అందరికందరూ రెడీ అయి ఉన్నారు. ఇక బిగ్ బాస్ అయితే అనౌన్స్మెంట్ వచ్చేసింది, అందరూ రెడీగా ఉండండి గేమ్ స్టార్ట్ అవబోతుంది అంటూ.